ఆండాళ్ తల్లి తనతో పాటు నిద్రపోతున్న ఒకానొక గోపికను మేల్కొల్పుతూ ఆమెలోని అహంకారాన్ని తొలగించి భగవంతుడి సన్నిధిలో తన అనుభవాన్ని గుర్తు చేసి కృష్ణుణ్ణి చేరేందుకు ప్రేరేపిస్తుంది. కృష్ణుని పూజకు కూర్చోగానే తనను తాను మర్చిపోయే గోపికను నిద్రలేపుతుంది ఇక్కడ గోదాదేవి. ఓ పుణ్యవతి, నోము నోచి స్వర్గసుఖాలను అనుభవిస్తున్న దానివి నీవు. తలుపు తీయకపోయినా పర్వాలేదు, కనీసం ఒక చిన్న మాట మాట్లాడొచ్చు కదా. సుగంధభరితమైన తులసీమాలను ధరించిన నారాయణుడు మనందరి చేత కీర్తించబడేవాడు, పుణ్యమూర్తి. అతని గుణాలను గానం చేద్దాం, అతని కీర్తిని నోరారా పొగుడుదాం, నిద్రలేచిరా అంటూ గోపికని నిద్రలేపుతుంది. పూర్వం రాముడి చేతిలో మరణించిన కుంభకర్ణుడు తన ఓటమిని అంగీకరిస్తూ తన గాఢ నిద్ర అంతటినీ కూడా నీకేమైనా దారపోసాడా? అంతలా నిద్రపోతున్నావెందుకు? విలువైన ఆభరణం లాంటి దానివి నీవు. నిద్ర వదిలి స్పష్టమైన తెలివితో వచ్చి తలుపు తీయి, మనమందరం కూడా కృష్ణుని మనసారా పూజిద్దామంటూ గోపికను నిద్రలేపుతుంది గోదాదేవి.
நோத்துச் சுவருக்கும் புரிகின்ற அம்மானாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துளாய் முடி நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய்விளந்த கும்பகர்ணனும் தோத்தும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த ஆனந்தல் உடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திறவேலோரெம்பவாய்.
ఈ పాసురం భక్తి యొక్క లోతును, భగవంతుడిపై సంపూర్ణ విశ్వాసాన్ని, అందరినీ దైవ మార్గంలో నడిపించాలనే ఆండాళ్ తల్లి యొక్క సంకల్పాన్ని తెలియజేస్తుంది. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి భగవద్భక్తిని, తులసి గొప్పతనాన్ని చాలా చక్కగా వివరించింది.